మాత్రం తప్పనిసరిగా PhD చేశారు అని నేను తెలియజేస్తున్నా.
అల్లూరి సీతారామరాజు జిల్లా గంగవరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఈ నెల 28న అసెంబ్లీ నియోజకవర్గాల్లో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా చేపట్టనున్న ర్యాలీకి సంబంధించిన వైస్సార్సీపీ ప్రజా ఉద్యమం పోస్టర్ను మాజీ ఎమ్మెల్యే ధనలక్ష్మి వైసీపీ నేతలతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే ధనలక్ష్మి మాట్లాడుతూ పేద మధ్యతరగతి విద్యార్థులు వైద్య విద్య లాంటి ఉన్నత విద్యలు చదవడానికి వీలుగా మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి నూతన కళాశాల మంజూరుతో వైద్య విద్యను సామాన్య విద్యార్థికి అందుబాటులోకి తీసుకువచ్చారన్నారు.
ఏ రకంగా ఆ విద్యని నాశనం చేసి ఏ రకంగా మధ్య ఆంధ్రప్రదేశ్గా మార్చేసిన మనందరం కూడా చూస్తా ఉన్నాము. ఇటువంటి పరిస్థితుల్లో మేము అధికారంలో ఉన్నప్పుడు బాధ్యతగా మేము చేయవలసినటువంటి పనులు మేము చేస్తాము. ఈరోజు మేము అపోజిషన్లో ఉన్నప్పటికీ కూడా, మేము ఈరోజు ఆపోజిషన్ పార్టీగా ఉన్నప్పటికీ ఖచ్చితంగా ఏదైతే పిల్లలకి, పేదవాళ్ళకి ఇటువంటి విద్యని, ఆరోగ్యాన్ని దూరం చేసేటువంటి పరిస్థితులు జరుగుతున్నాయో వీటిని అడ్డుకోవడానికి మేమందరం కూడా వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కూడా ఖచ్చితంగా మేము జగనన్న అడుగుజాడల ముందుకు నడుస్తాము. ఎందుకంటే మేము ఎమ్మెల్యే అయ్యేసరికి 2019లో మేము ఎమ్మెల్యే అయ్యేసరికి 14 నుంచి 19 వరకు కూడా అప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. ఇవే గవర్నమెంట్ హాస్పిటల్స్ దుర్భరమైనటువంటి పరిస్థితిలో ఉండే. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత, వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి హాస్పిటల్ని మేము సంస్కరించడం జరిగింది. ప్రతి ఒక్క పాఠశాలని కూడా బాగు చేయడం జరిగింది. దాని ద్వారా మేము అడ్మిషన్స్ పెంచాము స్కూల్స్లోనే. అలాగే ప్రతి ఒక్కరు కూడా హాస్పిటల్కి ట్రీట్మెంట్కి రావాలంటే భయపడుతూ భయపడుతూ వచ్చి కూడా చక్కని ట్రీట్మెంట్ చేయించుకొని చక్కగా సంతోషంగా ఇంటికి వెళ్ళినటువంటి పరిస్థితులు మా గవర్నమెంట్లో ఉంటే సర్జరీలు చేయించాము. గైనిక్లు ఉంటే గైనిక్ల ద్వారా ఒక్క డెత్ కేసులు లేకుండా మేము అందరికీ ట్రీట్మెంట్ అందించడం జరిగింది. ఈ రోజు పరిస్థితి కూటమి ప్రభుత్వం సంవత్సరాల కాలం చాలా భిన్నంగా ఉంది. చాలా డెత్స్ కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇటువంటి వైద్యాన్ని మళ్ళీ ఇటువంటి విద్యా విధానాన్ని అమల్లోకి తీసుకురావడం కోసం, అటువంటి పరిస్థితులు మళ్ళీ రాష్ట్రంలో కల్పించడం కోసం మా వంతుగా మేము ప్రయత్నం చేస్తూ ఉంటాము. ఖచ్చితంగా మళ్ళీ వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో ఏదైతే విద్య, వైద్యం అది ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చారో ఆ రకంగా మళ్ళీ అందించే విధంగా ఇప్పుడు అప్పుడు పెట్టినటువంటి అన్ని కూడా కాపాడే విధంగా కూడా వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం ప్రజలకే తోడుగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
ములుగు జిల్లా ఏటూరు